Hi friends, Lakshman Telugu vlogs. Friends, నేను నా ఫ్రెండ్ లూర్దురాజు ఇద్దరం కలిసి కూడా మేము ఈరోజు శ్రీ మహాకాళి సహిత శ్రీ మహాకాళేశ్వర స్వామి దేవాలయంకి అయితే వెళ్తున్నాం. ఈ దేవాలయం ప్రస్తుతం కన్స్ట్రక్షన్ దశలో అయితే ఉంది.
గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామం
లో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయాన్ని చేరుకోవటానికి గుంటూరు నుంచి నర్సరావుపేట వెళ్ళే నేషనల్ హైవేలో ఫిరంగిపురం దాటిన తర్వాత ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉండటం జరిగింది. ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటి అంటే నూట ఒక్క అడుగుల ఎత్తుగల రాతి శివలింగం ఉండటం జరిగింది. అలానే కోటి ఒక్క శివలింగాలని అయోధ్య రామ మందిరం ప్రతిష్ఠ రోజు నాగసాధువులు ఇక్కడికి వచ్చి ఈ శివలింగాన్ని అలానే కోటి ఒక్క శివలింగాలని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏరియాలో ఉండటం జరిగింది. ఈ దేవాలయం పూర్తి అయితే గుంటూరు జిల్లాను ఒక అద్భుతమైన దేవాలయం అని అయితే మనమైతే చూస్తాం. అంత అద్భుతంగా అయితే ఈ దేవాలయాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మంచి వీడియోలు చేయటానికైతే పూర్తిగా ప్రయత్నిస్తాం. అలానే మన ఛానల్కి ఒక లైక్ అయితే చేయండి, అలానే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఈ దేవాలయం లోపలికి వెళ్ళి మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనం లోపలికి వెళ్ళగానే ముఖద్వారం చూడండి, ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా. ఈ ధ్వజస్తంభం చాలా అద్భుతంగా ప్రతిష్ఠించారు. ఇక్కడ నాగసాధువులు దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక మనం ఆ మండపంలోకి వెళ్ళి మండపం కూడా చూద్దాం.
ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి మనం కనుక చూస్తే ఇది మండపం చూడండి. స్తంభాలతో కూడిన ఈ మండపాన్ని అయితే మన పాత ఆచారాలు, పాత
సాంప్రదాయం
సాంప్రదాయాల్ని ఏమాత్రం తక్కువగా కాకుండా ఎంతో అద్భుతంగా ఈ మండపాన్ని అయితే తయారు చేశారు. ఈ మెయిన్ గుడికైతే ఎదురుగా మహామండపాన్ని అయితే తయారు చేశారు. ఈ మొత్తం కనుక అయిపోయిన తర్వాత చూస్తే అప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. ఇక్కడ చూడండి, నందీశ్వరుడు ఎంతో కాలం నాటి పురాతనమైన పాత విగ్రహం ఇది. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. గుడి కింద వెళ్ళినప్పుడు ప్రథమ పూజ్యుడిగా వినాయకుడిని అనుకుంటాం. అలాగే ఇక్కడ ఫస్ట్ గా అయితే వినాయకుడి గుడిని ఇక్కడైతే ఫస్ట్ గా నిర్మించారు.
ఏర్పాటు
దీని తర్వాత మధ్యలో మహా మహాకాళేశ్వరుడు మహాకాళేశ్వరుడు శివుడు దాని తర్వాత మహాకాళీమాత, మహాకాళి విగ్రహాల్ని ఇక్కడైతే ఈ గుళ్ళో అయితే ప్రతిష్ఠించడం జరుగుతుంది జరిగింది. చూడండి,
ఒక్కసారి ఇటు చూడండి ఫ్రెండ్స్, ఎంతో భారీ విగ్రహం అన్నమాట. మన నందీశ్వరుని విగ్రహం ఒక్కసారి చూడండి. ఈ నందీశ్వరుని విగ్రహం వచ్చేసరికి యాభై అడుగుల నందీశ్వరుని విగ్రహం. నందీశ్వరుని విగ్రహం ఎదురుగా ఒక్కసారి అయితే ఇటు చూడండి, నూట ఒక్క అడుగుల శివలింగం అన్నమాట. ఇది నూట ఒక్క అడుగుల శివలింగం. చుట్టూ కూడా మనకు వచ్చేసరికి కోటి ఒక్క లింగాల శివలింగాలు అయితే ప్రతిష్ఠించడం జరిగింది.
ఈ కోటిలింగాల ప్రతిష్టాపన దగ్గర ఒక గంటనైతే పెట్టడం జరిగింది. దగ్గరికి వెళ్ళి ఒకసారి వాటిని మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ శివలింగాలని ఏదో ఒకలాగా చేయడం జరిగింది కాదు, వీటిని ఒక్కొక్క శివలింగాన్ని హరహర మహాదేవ అంటూ మనసులో స్మరిస్తూ పైకి అరుస్తూ ఈ శివలింగాల్ని ఒక్కొక్క లింగాన్ని ప్రతిష్ఠిస్తూ హరహర మహాదేవ అంటూ ప్రతిష్ఠించారు. చూడండి, ఎంతో అద్భుతంగా అద్భుతంగా ఒక్కొక్క ఒక్కొక్క శిల్పాన్ని ఒక్కొక్క రీతిలో ఒకే ఒకే రాయి ఒకేలాగా ప్రతిష్ఠించారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. చుట్టూ వచ్చేసి స్టోన్స్తో స్టోన్స్తో చేశారు. ఒరిజినల్ స్టోన్స్ ఇవి, ఇవి తయారు చేసినవి కాదు, స్టోన్స్, ఒరిజినల్ స్టోన్స్ తీసుకొచ్చి ఇవన్నీ ఎక్కడెక్కడో కలెక్ట్ చేసి పెట్టేశారు. అక్కడైతే లోపలైతే అవి సిమెంట్తో తయారు చేసి రూపాన్ని, శివలింగ రూపాలని తయారు చేసి పెట్టడం అయితే జరిగింది. చూడండి మీరు ఒకసారి, మధ్య మధ్యలో అక్కడ మధ్య మధ్యలో ర్యాకుల్లో ఈ స్టోన్స్ అయితే పెట్టడం జరిగింది. చుట్టూ ఇక చుట్టూ దీని చుట్టూ ఇలా ప్రహరీ గోడ టైప్లో తయారు చేసి వీటి మీద స్టోన్స్ పెట్టారు. ఎంత అద్భుతంగా సృష్టి, ఎంత అద్భుత సృష్టి చూడండి ఒకసారి. కోటినొక్క శివలింగాలు ఒకే చోట తయారు చేసి ఇలా సృష్టించడం అంటే ఇదొక అపురూపం, అరుదైన ఘట్టం. మనం ఎక్కడా చూడలేం ఈ ఘట్టాన్ని. చూడండి అసలు ఎంత అద్భుతంగా తయారు చేసి పెట్టారో చూడండి. ఇక్కడ ఈ కోటిలింగాల పుణ్యక్షేత్రంలో అభిషేకాలు చేయడానికి వీలుగా ఒక మరకత లింగాన్ని ఇక్కడైతే ఏర్పాటు చేయడం జరిగింది. అభిషేకాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన సాధువులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అభిషేకాలు చేస్తారు. అభిషేకాలు చేసేలాగా ఎంతో అద్భుతమైనటువంటి విలువ గల ఈ మరకత లింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చూడండి, ఈ అభిషేక అభిషేకాలు చేసేటప్పుడు ఈ మరకత లింగం చాలా చాలా ప్రకాశవంతంగా ప్రజ్వలిస్తుందని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, చాలా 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 అరుదు గల మరకత లింగం ఇది.
అటే ఉండొద్దు.